కేటీఆర్ గారు పదే పదే హైదరాబాద్ రాష్ట్ర అభివృద్ధి కోసము లేదా సిటీ డెవలప్మెంట్ కోసము నేను ఏదైతే ఈ రేసింగ్ ప్రాజెక్టు తీసుకురావడం జరిగిందని చెప్పి మాట్లాడుతున్నాను ప్రొసీజర్ ప్రకారంగా సిస్టమ్ ప్రకారంగా ఏ రకంగా అయితే దేనన్నా ఏ ప్రాజెక్ట్నన్నా లేకపోతే ఏ టెండర్ ప్రక్రియనన్నా ఏదన్నా కూడా యాజ్ పర్ ప్రొసీజర్ ప్రకారంగా చేస్తే ఎటువంటి తప్పలేదు కానీ నీ సొంత లాభాలని ఏదైతే సంబంధించి హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచడానికి ఉపయోగపడుతుందని చెప్పి నేను చేసిన అక్రమంగా చేసిన ఆ రకంగా నువ్వు ఏ కార్యక్రమాన్ని ఇక్కడ చేసి ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ప్రొసీజర్ ప్రకారంగా సంబంధించిన డిపార్ట్మెంట్ దానిపైన ఎంక్వైరీ చేస్తే ఎంక్వైరీలో నువ్వు తప్పు అని నిర్ధారణకు వస్తే హండ్రెడ్ పర్సెంట్ జైలుకు వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది దానికి పదే పదే నేను జైలుకు వెళ్తే భయపడను జైలుకు పెళ్ళిన నేను సింఐ వస్తాను జైలుకు వెళ్లిన తర్వాత యోగా జస్ట్ నేను సీఎం అయితే అని చెప్పి మాట్లాడే నువ్వు మరి ఎంక్వైరీయే కాకముందు అసలు ఏమీ బయటపడకముందు ముందు పదే పదే జైలు వెళ్తానే భయం ఎందుకు నీలో కనబడుతుంది అంటే స్పష్టంగా ఏదైతే హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పేరు పైన నీ కుటుంబ ఇమేజ్ పెంచుకోని ఏదైతే ఆర్థికంగా స్థిరపడనీకి నువ్వు ఏదైతే తప్పుదోరు అడ్డగోలుగా అడ్డదారిగా వివరించావని నీ యొక్క మాటలతో నీ వైఖరితో చాలా స్పష్టంగా కనబడుతుంది హండ్రెడ్ పర్సెంట్ హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పేరుట ఏదైతే అక్రమంగా నిధులేవన్నా కొన్ని ఖాతాలో జమ అయి అప్పుడు ఇన్ప్రొసీజర్ ఇన్ప్రాపర్ గా ఏమన్నా తెలంగాణకి సంబంధించిన ఫండ్స్ మిస్యూజ్ అయి ఉంటే ఆ సంబంధించిన డిపార్ట్మెంట్ ఎంక్వైరీ చేస్తుంది హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో దోషులుగా తేరిన వాళ్ళని కఠినంగా శిక్షించడం జరుగుతుంది నువ్వు ఏదైతే నీ సొంత లాభాల కోసం నువ్వు రేపు పొద్దున చేసిన తప్పులకి జైల్లోకి పోతే తెలంగాణలో ఉన్న లాండ్ అండ్ ఆర్డర్ ని డిస్టర్బ్ చేసే విధంగా సొంత కోసం చేసిన పనులకి బిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకి ఊర్లకి గ్రామాలకి మాట్లాడుతూ ఏదైతే ప్రెస్ ద్వారా ఏదైతే వాళ్ళందరూ కూడా నన్ను జైల్లో పెడితే లా అండ్ ఆర్డర్ ని డిస్టర్బ్ చేయాలని చెప్పని ఈ రకంగా ఒక శాసన సభ్యునిగా బాధ్యతగా మంత్రిగా ఏ రకంగా చేయలేకపోయినావు ఈ రోజు కనీసం ఒక శాసన సభ్యునిగా నువ్వు తప్పులు చేసింది ఆ తప్పుని ఒప్పుకోవాలి ఒప్పుకోకుంటే ఈ రకంగా లా అండ్ ఆర్డర్ ని డిస్టర్బ్ చేసి ఏదో ఘనకార్యం చేసినా తెలంగాణ రాష్ట్రం కోసం ఏదో బాగు చేసినా అనే విధంగా మాట్లాడే అహంపాదిత పూరిత వ్యాఖ్యల్ని ఇప్పటికన్నా మానుకోవాలని చెప్పి కల్లపుడ్డ తారక రామారావుని హెచ్చరిస్తున్నా